అమ్మ, karkataka rashi వారికి ఎలా ఉంది ఈరోజు?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద చాలా ఎక్కువ స్థాయిలో దృష్టి సారిస్తారు. నూతన వృత్తుల కొరకు అంటే ఏదైనా ఉన్నత స్థాయి చదువులు కానీ వృత్తులు కానీ మీరు ఎదురు చూస్తున్న విషయాలలో దానికి సంబంధించిన వ్యక్తుల్ని కలవడానికి, మీ కుటుంబంతో కలిపి ఆ స్థాయి వ్యక్తుల్ని కలవడానికి చేసే ప్రయత్నాలు, అలాగే దానికి సంబంధించిన ఆర్థిక సంబంధమైన విషయాలలో ఎక్కువ దృష్టి కేటాయించటం, ముఖ్యంగా వృత్తితో పాటుగా అభివృద్ధి, వాటి కోసం ఇంతకాలం మీరు ఎదురు చూస్తున్న విషయాలలో ఒక చక్కటి వాతావరణం మీకు అనుకూలంగా ఉండే విధంగా ఉండడం, ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా దగ్గరికి వచ్చే అవకాశాలు లాంటివి రావడం, తద్వారా మీకు మానసికంగా మీ మీద మీకు నమ్మకం, ధైర్యం, స్థైర్యం పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ సింహరాశిలో మఖ, పుబ్బ, ఉత్తర ఇవన్నీ కూడా సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ సింహరాశి వారికి ఈ రోజున పెద్దల యొక్క సహకారం ఆశించిన విధంగా అందుతుంది. అలాగే ఉన్నత స్థాయి పదవుల కొరకు ప్రయత్నాలు చేయడం, అలాగే మీ మీద మీకు నమ్మకం, స్థైర్యం, ధైర్యం పెరగడం, నాయకత్వ లక్షణాలు పెరగడం, కొన్ని సందర్భాల్లో దానివల్ల కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు లాంటివి కనబడుతూ ఉంటాయి. అంటే మీ యొక్క నాయకత్వ లక్షణాల వల్ల ఇతరులకు అది కొంత అహంభావంగా కనబడే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు తగిన విధంగా చూసుకుంటూ మీరు జాగ్రత్తలు పడుతూ ముందుకు వెళ్ళాలి. పెద్దలు, ఉన్నత స్థాయి వ్యక్తులు, అలాగే గురువులు, తండ్రి మొదలైన వారి సహాయ సహకారాలు అందుతాయి. అలాగే ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన కొరకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అన్ని విధాల మీ మీద మీకు నమ్మకం పెరగడం, ఉత్సాహం పెరగడం, నాయకత్వ లక్షణాలు పెరగడానికి ఆస్కారం ఉంది.
కన్యా రాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఉత్తర, హస్త, చిత్త. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ రోజున వీలైనంత వరకు ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఆకస్మికమైన లాభాలతో పాటుగా అనుకోని విమర్శలకు కూడా అవకాశం ఉండడం ఒకటి. అలాగే ప్రతి పనిలోనూ కూడా ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో, అంటే ఏదైనా రాజకీయ నాయకులతో కానీ ఉన్నత స్థాయి అధికారులతో కానీ సంప్రదింపులు జరిపినప్పుడు వీలైనంత వరకు మీరు తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళి తగిన విధంగా పనులు ముగించుకోవాలి. లేనట్లయితే వారితో మీకు కొంత ఘర్షణ కానీ కొంత వాతావరణం అననుకూలంగా ఉండడం వల్ల మానసిక ఘర్షణతో ఆ పనిని మీరు మధ్యలో ఆపేసే అవకాశాలు ఉంటాయి. కనుక తగిన విధంగా ఆత్మీయులతో కలిపి ఎవరన్నా పెద్దవాళ్ళని సంప్రదించేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడేటప్పుడు తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైన వాతావరణాన్ని మీరే సృష్టించుకోగలిగిన అవకాశాలు కనబడుతున్నాయి.